To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లో వెళ్ళిపోతే దీపా కార్తిక్ని ఒక్కటి చేయాలని ఇక కాంచన అలాగే అనసూయ ఇద్దరు కూడా అక్క చెల్లి అని పిలుచుకుంటారు. అలాగే శౌర్యని కూడా కార్తిక్ని నాన్న అని పిలవద్దని కార్తిక్ అని పిలవమని చెప్తారు. ఇక శౌర్య ఎందుకలా పిలవాలి, నాన్నని పేరు పెట్టేందుకు పిలవమంటున్నారు? ఎందుకంటే మీ గీత వాళ్ళ అమ్మా నాన్న ఎలా అయితే కలిసి ఉన్నారో మీ అమ్మా నాన్న కూడా అలాగే ఉండడానికి మేము ఇదంతా చేస్తున్నాం. అలా పిలిస్తే వాళ్ళిద్దరెందుకు ఒకటవుతారు? ఒసేయ్ శౌర్య, అంటే మీ అమ్మకి కార్తిక్ని నాన్న అని పిలవటం ఇష్టం లేదంట, అందుకే ఇలా పిలువు, సరేనా? సరే అయితే మరి నాన్న బాధపడతాడేమో, మీ అమ్మే చెప్పుద్దిగా, అప్పుడు పిలువు సరేనా అని వెనకాలనే శౌర్య సరే అని అంటుంది. ఇంతలో కార్తిక్ భోజనం చేసేసి ఇక హాల్లోకి వస్తాడు. ఇంకా అప్పుడే కార్తిక్ని కాంచన పలకరిస్తూ, ఏరా కార్తిక్ భోజనం అయిందా? అయింది మమ్మీ, ఇప్పుడే దీపక్ నేను కలిసి తిన్నాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి ఒక పక్కన శివన్నారాయణ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర, మావయ్య గారు మీతో మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా సుమిత్ర? మావయ్య గారు, నా కూతురు జోష్ణని చూస్తుంటే నాకు భయంగా ఉంది. ప్రతిరోజు రాత్రి దాని గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటున్నాను, అది ఏమైపోతుందన్న భయంతో. అవును, కార్తిక్ పెళ్ళైనప్పటి నుంచి దానిలో చాలా మార్పు వచ్చింది. అలాగే మీరు దానికి పెళ్లి చేస్తానన్నారు. ఆ సంబంధం కూడా చూస్తుంటే అయ్యేలాగా అనిపించట్లేదు. జోష్ణ జీవితం ఏమవుతుందో ఏంటోనని చాలా భయంగా ఉంది. దానికి వెంటనే మీ స్నేహితుడి మనవడితో పెళ్లి చేయించి ఫారెన్కి పంపించేస్తేనైనా అది ప్రశాంతంగా ఉంటుంది. ప్లీజ్ మావయ్య గారు అని వెనకాలే సుమిత్ర, నువ్వేమీ నా మనవరాల కోసం కంగారు పడమాకు, అలాగే ఆ పెళ్ళి జరగదు. అవును, వాడు ఈ సంబంధాన్ని కాదనుకున్నంత మాత్రాన జోష్నకి ఇంకొక పెళ్లి సంబంధం రాదా? పెళ్లి జరగదా? నువ్వేమీ భయపడకు. వీటన్నిటి గురించి ఆలోచించి ఆల్రెడీ నేను ఒక నిర్ణయాన్ని తీసేసుకున్నాను. ఏంటిది మావయ్య గారు అది? దశరథ అని దశరథని పిలుస్తాడు. చెప్పండి నాన్న. రేపు బోర్డ్ మీటింగ్ ఉంది, అందరినీ రమ్మని వెంటనే మెయిల్ సెండ్ చేయి. ఇంత అర్జెంటుగా బోర్డ్ మీటింగ్ ఎందుకు నాన్న? ఏమైంది? ఆ విషయం ఏంటో రేపే చెప్తాను, ముందు అందరికీ మెయిల్ సెండ్ చేయి అంటూ శివన్నారాయణ వెళ్ళిపోతాడు. ఇక దశరథ, నాన్న ఇంత సడన్గా నిర్ణయం తీసుకున్నారేంటి? ఏమోనండి, జోష్ణ గురించి మాట్లాడితే ఇలా బోర్డ్ మీటింగ్ అంటున్నారు, దీనికి దానికి సంబంధం ఏముంది అని దశరథ ఇక అందరికీ మెయిల్స్ని సెండ్ చేస్తాడు. ఇంతలోకి అప్పుడే కార్తిక్కి మెయిల్ వస్తుంది. ఇక కాంచన, కార్తీక్ భోజనం అయింది కదా, అలా దీపక్ నువ్వు కలిసి డాబా పైన వాకింగ్ చేసిరండ్రా. అంత టైం ఇస్తున్నాడా ఏంటి మీ అన్నయ్య? ఏదో మెయిల్ సెండ్ చేశాడు. అవునా, అన్నయ్య ఏం మెయిల్ సెండ్ చేశాడు? చూస్తున్నాను మమ్మీ అంటూ కార్తీక్ మెయిల్ ఓపెన్ చేసి, రేపు బోర్డ్ మీటింగ్ ఉందంట, ఇంత సడన్గా మీటింగ్ ఎందుకు పెట్టారో? వెళ్ళాలారా నువ్వు? వెళ్ళాలి, నేనే సీఈఓ కదా, ఖచ్చితంగా వెళ్ళాలి. కానీ మమ్మీ, వాళ్ళతో కలిసి నాకు బిజినెస్ చేయడం ఇష్టం లేదు, నేనే సపరేట్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అనసూయ అంటుంది. కాంచనాకి చెప్తాడు. ఇక కార్తీక్ అలా అనడంతో, కార్తీక్ నువ్వన్నది నిజమే, కానీ రేపు అక్కడ ఏం జరుగుతుందో చూడు, ఆ తర్వాత నీ నిర్ణయాన్ని నువ్వు అందరితో చెప్దువా అని వెనకాలనే ఇక దీప, బాబు మీరు నిర్ణయం తీసుకోవడం కంటే తాతయ్య గారి నిర్ణయాన్ని ఒప్పుకోవడం మంచిదని నా ఉద్దేశం. ఏం మాట్లాడుతున్నావు దీపా? అవును బాబు, ఈ రెండు కుటుంబాలు కలవాలి అంటే మీరు తాతయ్య గారి మాటని వినండి. ఈ రెండు కుటుంబాలు కలుస్తాయా లేదంటే ఇలాగే ఉంటాయన్నది రేపు తెలిసిపోతుందిలే దీప అని అంటాడు. ఇంతలో శౌర్య అక్కడికి వస్తుంది. కార్తీక్ అని కార్తీక్ని పిలుస్తుంది. ఒక్కసారిగా దీప కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే, ఇదేంటి రౌడీ నన్ను కార్తీక్ అని పిలుస్తుంది? రౌడీ ఏంటే కార్తీక్ అని పిలుస్తున్నావేంటి? ఇదేంటి కార్తీక్ బాబుని పట్టుకొని పేరు పెట్టి పిలుస్తుంది అని దీప అనుకుంటుంది. ఇక కార్తీక్ అలా అనడంతో, నువ్వు కార్తీకే కదా అందుకే అలా పిలిచాను అని అనగానే ఇంతలోకి అనసూయ కాంచన అక్క చెల్లి అని పిలుచుకుంటారు. ఇక కార్తీక్, వీళ్ళిద్దరూ అక్క చెల్లి అని పిలుచుకుంటున్నారేంటి? అలాగే రౌడీ నన్ను కార్తీక్ అని పిలుస్తుందేంటి? ఇదంతా చూస్తుంటే ఏదో పెద్ద ప్లానే అనిపిస్తుంది. అనవసరంగా దీనిలో నేను ఇన్వాల్వ్ అవ్వకుండా వెళ్ళిపోవడమే బెటర్ అని కార్తీక్ అనుకుంటూ ఇంకా శౌర్యని, ఏంటి రౌడీ దేనికి నన్ను పిలుస్తున్నావు? రేపు స్కూల్కి నువ్వు తీసుకెళ్తావా అమ్మ తీసుకెళ్తుందా? రేపు నాకు మీటింగ్ ఉంది, నేను మీ అమ్మే తీసుకెళ్తుందిలే అని చెప్పి కార్తీక్ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప ఏమో శౌర్యని పడుకోమని చెప్పి, అత్తయ్య మీరేంటి కాంచన గారిని అక్క అని పిలుస్తున్నారు? అవును, వరుసగా మీ ఇద్దరం అక్క చెల్లెలమే అవుతాం కదా, ఇవి బంధాలే బంధుత్వాలు, అంత తేలిగ్గా తెంపుకోలేం కదా. అది కాదు అత్తయ్య, ఆమె పిలవమన్నా మనం అలా ఎలా పిలుస్తాం? దీపా నేనే పిలవమన్నాను, నిన్ను కూడా అత్తయ్య అని పిలవమంటే నువ్వే పిలవటం లేదు, మా ఇద్దరిని విడదీయాలని చూడకు అని కాంచన అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప, ఏమైంది వీళ్ళందరికీ, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అయినా శౌర్య ఎందుకు ఇలా చేస్తుంది? వాళ్ళ నాన్న నాన్న అంటూ కార్తీక్ బాబుని పిలుస్తూ తిరిగే శౌర్య కార్తీక్ బాబుని పేరు పెట్టి పిలుస్తుంది ఏంటి? ఈ విషయంలో కార్తీక్ బాబు బాధపడతారేమో అని దీప ఇక రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళాక ముగ్గురు పడుకుంటారు. శౌర్యకేమో కథ చెప్పమని కార్తీక్ నాకు కథ చెప్పు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఏమో, ఏ రౌడీ ఎందుకే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటాడు. మరి నీ పేరు కార్తీకే కదా, అమ్మ నన్ను అలా పిలవమంది. శౌర్య, నేను నీతో చెప్పానా అని వెనకాలనే అది అది అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఎందుకులే దీపా, నీ నీ మనసులో నాకు మీద ఎటువంటి ఉద్దేశం లేదని తెలిసింది, అది నువ్వు శౌర్య మీద కూడా రుద్దుతావని అస్సలు అనుకోలేదు అంటూ కార్తీక్ బాధతో బయటకి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక్కసారిగా దీప, ఏ శౌర్య ఎందుకే అలా చెప్పావు? చూడు కార్తీక్ బాబు ఎంత బాధపడుతున్నారు, వెళ్ళి కార్తీక్ బాబుని నాన్న అని పిలువు. నేను పిలవాలంటే ఒక కండిషన్. ఏంటి అది? నువ్వు కా నాన్నతో హ్యాపీగా ఉండాలి, నువ్వు నాన్న కలిసిపోవాలి, అలా అయితేనే నేను పిలుస్తాను. శౌర్య, ఎవరు నీతో ఇవన్నీ చెప్పిస్తున్నారు? నాకు అదంతా తెలీదు. నువ్వు నాన్నతో కలిసి ఉంటావా లేదా? నాన్నతో కలిసి అందరు అమ్మా నాన్నలాగే నువ్వు కూడా ఉంటావా లేదా అది చెప్పు. సరే శౌర్య, అలాగే ఉంటాను. వెళ్ళి కార్తీక్ బాబుని నాన్న అని పిలువు, వెళ్ళు అని వెనకాలనే ఇక శౌర్య నాన్న అంటూ కార్తీక్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ శౌర్యని హక్ చేసుకుంటాడు. ఏమైంది రౌడీ, ఎందుకు అలా పిలిచావు? సారీ నాన్న, అలా పిలిస్తేనే అమ్మ నీతో మాట్లాడుతుంది. మీ ఇద్దరు మా గీతా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్నలా ఉంటారని పెద్ద నానమ్మ, అక్క నానమ్మ, చెల్లి నానమ్మ చెప్పారు, అందుకే అలా అన్నాను. ఒసేయ్, నువ్వు అందరికీ పేర్లు పెట్టేస్తావు. సరే వెళ్ళి పడుకుందాం పదా, రేపు నాకు మీటింగ్ ఉంది అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దాసు ఇంకా బయటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఇక తన బ్యాగ్ని తీస్తాడు. ఇక బ్యాగ్లో ఉన్న డ్రాయింగ్ని చూడగానే అక్కడ డ్రాయింగ్ కనిపించదు. ఒక్కసారిగా దాసు డ్రాయింగ్ పేపర్ కోసం అటు ఇటు చూస్తూ వెతుకుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే అక్కడికి స్వప్న వస్తుంది. మావయ్య గారు కాఫీ అని వెనకాలనే, అమ్మ స్వప్న, నా బ్యాగ్లో డ్రాయింగ్ పేపర్ ఉండాలి, చూసావా అని వెనకాలనే, లేదు మావయ్య గారు, నేను చూడలేదు. ఏమైంది? ఆ డ్రాయింగ్ ఎవరిది? అది అది నేను వెతుక్కుంటాలే అమ్మా అంటూ దాసు రూమ్ అంతా వెతుకుతూ ఉంటే ఇక స్వప్న రూమ్ మొత్తం వెతుకుతూ ఉంటుంది, దానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కాశీ కూడా వస్తాడు. మావయ్య గారే డ్రాయింగ్ కనిపించట్లేదు అని వెనకాలే ఇక ముగ్గురు కలిసి వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉంటే ఒక్కసారిగా స్వప్నకి ఆ డ్రాయింగ్ పేపర్ దొరుకుతుంది. ఇక వెంటనే స్వప్న ఆ డ్రాయింగ్ పేపర్ని ఓపెన్ చేసి చూడగానే అందులో ఉన్న ఫోటోని చూసి షాక్ అవుతుంది. మావయ్య గారు ఇదే నా డ్రాయింగ్ అని అంటుంది. వెంటనే దాసు, అవునమ్మా స్వప్న, thanks అమ్మా అంటూ వెంటనే దాన్ని ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటే ఇంతలోకి స్వప్న, మావయ్య గారు ఆ డ్రాయింగ్లో ఉన్న వ్యక్తి మీకు తెలుసా అని వెనకాలనే, నాకు తెలుసమ్మా, ఎందుకలా అడుగుతున్నావు? అతను దీప వాళ్ళ నాన్న కదా? అవును, మా దీప వదిన వాళ్ళ నాన్న. ఆయన ఫోటో మీ దగ్గర ఉందేంటి? మీకు ఆయనకి సంబంధం ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా కాశీ, తిల్లు ఏమంటున్నావు నువ్వు? దీప అక్క వాళ్ళ నాన్న ఫోటో నాన్న దగ్గర ఉందా? అదేంటి నాన్న, అంటే దీపక్క మీకు ముందు నుంచే తెలుసా అని వెనకాలనే దాసు, అమ్మ స్వప్న నువ్వంటుంది నిజమేనా? నిజంగానే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి దీప వదిన దీప వాళ్ళ నాన్నేనా? అవును మా మావయ్య గారు, నేను చెప్తుంది నిజం. ఆ రోజు నేను అవుట్ హౌస్కి వెళ్ళినప్పుడు అలాగే ఇంటికి వెళ్ళినప్పుడు దీప వాళ్ళ వదిన గోడ మీద ఈ ఫోటోని చూశాను. ఈ విషయం నేను అడిగితే తనే చెప్పింది వాళ్ళ నాన్న అని. ఆయన పేరు కూడా కు కు కుబేరామా? ఆ అవును మావయ్య గారు, ఈయన మీకు తెలుసా అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. అంటే నేను వెతుకుతున్న సుమిత్ర వదిన దశరథ కూ దశరథ అన్నయ్య కూతురు దీపేనా? దీపే ఆ ఇంటి వారసురాలా? ఈ విషయం తెలియక ఇన్నాళ్ళు కళ్ళ ముందున్న దీపని వెతుకుతూ ఉన్నానా? ఇప్పుడే ఈ విషయం నేను వదినతో అన్నయ్యతో చెప్పాలి. అవును అంటూ దాసు ఇక బయలుదేరుతూ ఉంటే, నానా ఏం మాట్లాడవేంటి? దీపక్క నీకు ముందే తెలుసా? ఒరే కాశీ, నేను వెతుకుతున్న దానికి ఈరోజు నాకు సమాధానం దొరికింది. ఇప్పుడే ఇప్పుడే నేను వెళ్ళొస్తాను, నా భారాన్ని దించుకుంటాను, వస్తాను రా కాశీ అంటూ గబగబా ఇక స్వప్నకి thanks చెప్పి దాసు వెళ్ళిపోతే వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన శివన్నారాయణ, జోష్నా పారిజాతం అని అని అంటూ ఉంటే ఇక అప్పుడే పారిజాతం జోష్న కూడా కిందకి వస్తారు. ఇక దశరథ, నాన్న ఇప్పుడు జోష్నని ఎందుకు పిలుస్తున్నారు? నా మనవరాలు కూడా నాతో పాటు ఈరోజు బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతుంది. తాతయ్య నేనా అని వెనకాలనే ఇక శివన్నారాయణ, అవును ఈరోజు బోర్డ్ మీటింగ్కి నువ్వు కూడా రావాలి అని అంటూ ఉంటే పారిజాతం, నాకు తెలిసి ఈ ముసలోడు ఏదో పెద్ద నిర్ణయమే తీసుకున్నట్టున్నాడు, అందుకే జోష్నని కూడా రమ్మంటున్నాడు, నేను కూడా అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ఇక పారిజాతం, ఏంటి అలా చూస్తున్నావు జోష్న, మీ తాత పిలుస్తుంటే ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, పదండి బయలుదేరదాం అని వెనకాలనే నువ్వెక్కడికి అని శివనారాయణ అంటాడు. అదేంటండి బోర్డ్ మీటింగ్కి అన్నారు కదా, బోర్డ్ మీటింగ్కి రమ్మంది నా మనవరాల్ని, నా కొడుకుని, మధ్యలో నువ్వెందుకు రావటం? అది కాదండి, జోష్నతో పాటు నేను కూడా అటే వెళ్తున్నాను, నన్ను దారిలో దింపి వెళ్ళండి, నీ వేషాలు నాకు తెలుసు కానీ మర్యాదగా ఇంట్లో ఉండు. అది కాదండి, నేను కూడా మీతో పాటు వస్తాను, చెప్తున్నాను కదా నువ్వు రావాల్సిన అవసరం లేదని అని వెనకాలనే ఇక జోష్న, సరే తాత నేను ఇప్పుడే పైకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను అంటూ ఇక జోష్న పైకి వెళ్తుంది. ఇక పారిజాతం, ఈ ముసలాడు నన్ను రానివ్వట్లేదు, కానీ పరిస్థితి చూస్తుంటే ఏదో పెద్ద విషయమే జరిగినట్టు అనిపిస్తుంది. ఇప్పుడేం చేయాలి అని పారిజాతం ఆలోచిస్తూ ఇక బాల్కనీలోకి నుంచుని నిలబడుతుంది. ఇంతలోకి దాసు చాలా ఆవేశంగా ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసిన పారిజాతం, ఒరే దాసు, దాసు ఏంట్రా ఇంత ఉదయాన్నే ఇంత ఆవేశంగా ఇంటికి వస్తున్నావు, ఏమైందిరా? నీతో కాదమ్మా, నేను వెతుకుతున్న దానికి సమాధానం దొరికింది. ఈ విషయాన్ని వెంటనే నేను సార్తోనూ దశరథ అన్నయ్య సుమిత్ర వదనతో చెప్పాలి. నువ్వు చేసిన పాపానికి నేను మోస్తున్న భారాన్ని ఈ రోజుతో దించుకోవాలి నేను. ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నారు నువ్వు? ఇప్పటికే ఆ ముసలోడు నా మీద కోపంతో ఊగిపోతున్నాడు. నువ్వు గనుక ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే ఆ ముసలోడు నా ప్రాణాలు తీస్తాడు. ముందు నువ్వు విట్రా. ఏంటి, దేనికోసం నువ్వు లోపలికి వెళ్తున్నావు? నన్ను వదులమ్మా. నువ్వు చేసిన పాపం ఈ రోజుతో ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అవకాశం దొరికింది. అవును, దశరథ అన్నయ్య సుమిత్ర వదిన కూతురు ఎక్కడ ఉందో నాకు తెలిసింది. ఆ విషయం వాళ్ళకి చెప్పడానికే వెళ్తున్నాను. ఏంటి, ఏమంటున్నావు? సుమిత్ర కూతురు ఎక్కడ ఉందో తెలిసిందా? ఏం అవుతున్నావురా నువ్వు? అవును, ఆ విషయం చెప్పడానికే వచ్చాను. ఒరే దాసు, ఇప్పుడు కనుక నువ్వు ఆ విషయం చెప్తే ఆ ముసలోడు నా ప్రాణాలు తీసేస్తాడు. అవునరా, జోష్నని మెడపట్టి బయటికి గెంటేస్తారు. నీకు దండం పెడతాన్రా, ఆ పని మాత్రం చెయ్యకురా. ఎంతైనా నేను నీ కన్న తల్లిని, చెప్పేది విన్నారా? ఆ రోజు నేను అంతా చేసిందే నీకోసం. చాలమ్మా, ఇక నువ్వు నీ మాటలతో నన్ను మభ్యపెట్టాలని ప్రయత్నించమాకు. నువ్వు చేసిన పాపం నాకు ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. సుమిత్ర వదిన కూతుర్ని నువ్వు ఆ రోజు వాళ్ళకి దూరం చేయడం వల్లే ఈరోజు తన కూతురు ఇన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఒక పని మనిషిలాగా బ్రతకాల్సి వచ్చింది. దానంతటికి కారణం నువ్వు కాదు, ఆ పాపం నీది కాదు. ఏంట్రా దాసు, ఏమంటున్నావు? అంటే సుమిత్ర కూతురు ఎవరు? దీప. ఏంటి, దీప సుమిత్ర కూతురా? అవును, నువ్వు నమ్మలేని నిజం. దీపే సుమిత్ర దశరథన్నయ్యల కూతురు. ఈ కోట్ల ఆస్తికి వారసురాలు, కాంచన మేనకోడలు, కార్తిక్ మరదలు. చూసావా అమ్మా, నువ్వు దీపని ఈ ఇంటికి దూరం చేశావు. కానీ ఆ భగవంతుడు తనకి దక్కాల్సిన స్థానాన్ని తనకే దక్కించాడు. కార్తిక్ని దీపే పెళ్లి చేసుకుంది. చూసావుగా విధి ఆడుతున్న నాటకం. ఇప్పుడే ఈ విషయాన్ని చెప్పి ఆ రెండు కుటుంబాల్ని ఇప్పుడే కలుపుతాను. ఒరేయ్ దాసు, ఆ పని చెయ్యకురా. ఆ పని చేస్తే జోష్నకి ఉన్న ఒక్క ఆశ కూడా కోల్పోతుందిరా. అవును, అదే జరిగితే అది మనకి దక్కదురా. నీకు దండం పెడతాన్రా. ఆ రోజు నేను నీకు చేసిన అన్యాయానికి నీకు పుట్టిన కూతుర్ని వాళ్ళ కూతురులాగా అక్కడ పడుకోబెట్టి నీ కూతురు చనిపోయిందని సుమిత్ర కూతుర్ని చంపమని చెప్పాను. కానీ ఆ దరిద్రుడు చంపకుండా వదిలేసి దీపని బ్రతికించాడని ఎప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు ఆ పని చేస్తే అన్నంత పని జరుగుతుంది. నా మాట వినరా, వినరా, నీకు దండం పెడతాను. ఈ ఒక్క నా మాట వినరా. విననమ్మా, వినను. ఈ నిజాన్ని నేను అన్నయ్య వదినకి చెప్పాల్సిందే. ఒరే దాసు, ఆ పని చేయకురా. ఈ తల్లి మీద ఒట్టే. నువ్వు వాళ్ళకి నిజం చెప్పావంటే నేను చచ్చినంత ఒట్టే. అమ్మా, ఏంటా మాటలు? అవునరా, సరే నీ మీద ఒట్టు వేయించుకున్నావు కాబట్టి చెప్తున్నాను. నీకు మూడే మూడు రోజుల్లో అవకాశం ఇస్తున్నాను. ఈ మూడు రోజుల్లో నువ్వు నిజాన్ని చెప్పకపోతే నేనే నువ్వు తన కన్న తల్లివని కూడా ఆలోచించకుండా వాళ్ళ ముందు నిజం చెప్తాను అంటూ దాసు వెళ్ళిపోతాడు. ఇక చేత అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. దీప ఎలా తనకి ఎదురైంది, అలాగే సుమిత్రని కాపాడడం, సుమిత్ర ఇంటికి తీసుకురావడం, సుమిత్ర దీప మీద చూపించే ప్రేమ అన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటుంది. అందుకే సుమిత్ర ఎప్పుడు చూసినా ఆ దీపని కన్న కూతురులాగా చూసుకుంటుందనిపిస్తుంది. అది నిజంగానే దాని కన్న కూతురు కాబట్టి అని అనుకుంటుంది. ఇక కార్తీక్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే కార్తీక్కి ఫోన్ వస్తుంది. ఇక కార్తీక్ ఏమో, దీపా నువ్వు కూడా నాతో పాటు రెస్టారెంట్కి రావాలి. కార్తీక్ బాబు, నేను అక్కడికి ఎందుకు? దీపా, ఏమో నాకు తెలీదు, నువ్వు కూడా ఆఫీస్కి రావాలని ఇప్పుడే వచ్చింది. అదేంటి కార్తీక్ బాబు? ఏమో దీపా, పెళ్ళైన వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వైఫ్ని కూడా తీసుకురావాలని, సీఈఓ వైఫ్ కూడా రావాలని చెప్తున్నారు. అందుకే నువ్వు కూడా నాతో పాటు రా. ఏం జరుగుతుందో ఏంటో, నాకేదో భయంగానే ఉంది అని కాంచన అంటుంది. మమ్మీ, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఎవరి దయా దాక్షిణ్యాల మీద బ్రతకటం లేదు. వాళ్ళకి ఎంత కోపం ఉందో, ఎంత ఆవేశం ఉందో మనకు కూడా అంతే ఉంది. కార్తీక్ బాబు, అనవసరంగా మీరు ఆవేశపడద్దు. దీపా, నీకు అవమానించేటట్టుగా కానీ ఏదైనా మాట్లాడితే నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఊరుకోను అంటూ కార్తీక్ దీప ఇద్దరు కూడా ఇక రెస్టారెంట్కి వస్తారు. ఇంతలోకి బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా మీటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటే శివన్నారాయణ, జోష్ణ ఇక దశరథ కూడా ఉంటారు. ఇక జోష్ణ అయితే, అదేంటి ఎప్పుడు లేని బోర్డ్ మీటింగ్కి నన్ను తీసుకొచ్చాడు, బావేంటి ఇంకా రావట్లేదు అని అనుకుంటూ ఉంటే కార్తీక్ దీపని తీసుకొని ఇక బోర్డ్ మీటింగ్కి వస్తాడు. ఒక్కసారిగా అది చూసి జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ దీపని తీసుకురాగానే జోష్ణ, తాత బోర్డ్ మీటింగ్కి అడ్డమైన వాళ్ళందరూ వస్తున్నారేంటి, బావంటే సీఈఓ, ఈ దీపకేంటి ఇక్కడ పని అని వెనకాలే, చూడు దీప్ జోష్ణ, దీప నా wife, C as a C E O వైఫ్గా బోర్డ్ మీటింగ్కి అటెండ్ అయ్యే అర్హత దీపకి ఉంది, అందుకే తను వచ్చింది అని వెనకాలనే ఇక దశరథ, జోష్ణ కాసేపు సైలెంట్గా ఉండు, తాతయ్య మాట్లాడతారు కదా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా శివనారాయణ, ఈ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అయిన అందరికీ నా నమస్కారాలు. ఈ సడన్గా ఇంత ఈ బోర్డ్ మీటింగ్ ఏంటి అని అందరూ అనుకుంటున్నారేమో. ఈ బోర్డ్ మీటింగ్ ఎందుకు పెట్టానంటే, చెప్పండి సార్, ఇంత సడన్గా ఈ బోర్డ్ మీటింగ్ ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టానంటే ఈ కంపెనీ సీఈఓగా ఎప్పటి నుంచో మిస్టర్ కార్తిక్ ఉంటున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా జోష్ణ, ఇదేంటి తాత ఇప్పుడేం చేయబోతున్నాడు అని అనుకుంటూ ఉంటే, ఇప్పుడు ఈ కంపెనీకి ఈ రెస్టారెంట్స్కి సీఈఓగా కార్తిక్ ఉండరు, కార్తిక్ని సీఈఓ సీఈఓగా నేను ఇస్తున్నాను అని అంటాడు. ఇక కార్తిక్ దీప షాక్ అయిపోతారు. జోష్ణ అయితే అలాగే స్టన్ అయిపోతూ, అంటే తాత కార్తిక్ బావని తీసేసి నా ఆ ప్లేస్ నాకిస్తాడా? అందుకే ఈ బోర్డ్ మీటింగా? బావా ఇప్పటికైనా నీకు నేనేంటో అర్థమవుతుంది. ఒక్క ఛాన్స్ అనుకుంటే తాత నాకు ఈ రకంగా ఛాన్స్ ఇప్పించాడా అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన శివన్నారాయణ అలా అనడంతో దీప చాలా బాధపడుతుంది. ఇక కార్తీక్, తాత నాకు తెలుసు నువ్వు ఇలాంటి నిర్ణయం ఏదో తీసుకుంటావని, నేను కూడా ఆల్రెడీ ఈ కంపెనీకి రిజైన్ చేసేశాను అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఇంకా ఇంతలోకి శివన్నారాయణ, సార్ మరి కార్తీక్ సీఈఓగా రిజైన్ చేయమని చెప్పారంటున్నారు, మరి మరి కొత్త సీఈఓ ఎవరు? కొత్త సీఈఓ నా మనవరాలు అని అంటాడు. దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఒక్కసారిగా కొత్త సీఈఓ మీ మనవరాలా? అవును, ఈ కంపెనీ కొత్త సీఈఓ నా మనవరాలు అని అనగానే జోష్ణ నిలబడుతుంది. అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక కార్తీక్కి చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఇక ఇంతలోకి శివన్నారాయణ, ఏంటి అప్పుడే పేరు అనౌన్స్ చేయకముందే క్లాప్స్ కొడుతున్నారేంటి అని వెనకాలనే జోష్ణ ఒక్కసారిగా, తాత నీ మనవరాలంటే నేనే కదా, నీకున్నది నేనే కదా మనవరాల్ని అని వెనకాలనే, కాదు నా మనవరాలు నువ్వు కాదు, నా మనవరాలు నా కోట్ల ఆస్తికి వారసురాలు, నా కొడుకు కూతురు దీప, దీప ఈ కంపెనీ కొత్త సీఈఓ అని శివన్నారాయణ అంటాడు. ఒక్కసారిగా జోష్ణ కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్ అలాగే దీప కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, నాన్న మీరేం మాట్లాడుతున్నారు? దీప? అవునరా దశరథ, నా మనవరాలు దీప, దీపే ఇక ఈ కంపెనీలకి సీఈఓ దీప అంటూ దీపని నుంచో పెడతాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా దీపని క్లాప్స్ కొడుతూ అభినందిస్తూ ఉంటారు. ఇక శివన్నారాయణ, అమ్మ దీప, నువ్వే నువ్వే నా కంపెనీకి సీఈఓ, ఇక నుంచి ఈ బాధ్యతలన్నీ నీవేనమ్మా, ఇక నువ్వు నా మనవరాలుగా సంతోషంగా ఉండొచ్చు అంటూ ఒక్కసారిగా శివన్నారాయణ ఆలోచిస్తూ ఉంటాడు. పారిజాతం అలాగే దాసు మాట్లాడిన మాటలన్నీ వెళ్తున్నప్పుడు ఇక శివన్నారాయణ వినేస్తాడు. ఈ ఆ మాటలన్నీ విని కుప్ప కూలిపోతాడు. అప్పుడే శివన్నారాయణకి దీప తన మనవరాలన్న విషయం తెలుస్తుంది. ఇక అవన్నీ గుర్తు తెచ్చుకొని, నా మనవరాలు నువ్వు చేసిన పాపాల పనులకి ఇన్ని రోజులు ఎంతో బాధని అనుభవించింది. నా మనవరాలు జీవితాన్ని నాశనం చేశావు కదే పారిజాతం. ఇక మీ ఇద్దరు ఇంట్లో ఉండడానికే వీలేదు. అవును అంటూ శివన్నారాయణ ఇక మీటింగ్ అయిపోయినాక దీపని కార్తిక్ని ఇంటికి తీసుకుని వెళ్తాడు. కార్తిక్ దీపకి ఏమీ అర్థం కాదు. ఇక జోష్ణ, తాత ఏం చేస్తున్నావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ పని మనిషి అయిన ఈ దీపని సీఈఓ చేస్తావా? అయినా నీ మనవరాలు నేనైతే ఈ దీప పేరు చెప్తావా? అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని వెనకాలనే పారిజాతం, ఏంటి ఈ ముసలోడు దీప పేరుని సీఈఓగా అనౌన్స్ చేశాడా? ఇదేంటి కొంపతీసి ఈ ముసలోడికి నిజం తెలిసిందా? తెలిసే అవకాశమే ఉండదు. ఏంటండి మన మనవరాల్ని వదిలేసి దారిన పోయే ఈ దానమ్మ పని మనిషిని దీపని సీఈఓ చేయడం ఏంటి? అసలు ఏమైందండి మీకు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం జోష్ణ చంపలు పగలగొడతాడు. నోరు ముయ్యవే రాక్షసి, నువ్వు చేసిన పాప పనికి నా మనవరాలు ఇన్ని సంవత్సరాలు మా కుటుంబానికి దూరమైంది. ఇంకా నువ్వు ఎన్ని మోసాలు చేయాలని చూస్తున్నావు? నువ్వు చేసిందంతా నాకు తెలిసిపోయింది. ఆ దాసుగాడు నువ్వు మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను. దీప నా మనవరాలన్న విషయం అప్పుడే నాకు తెలిసింది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.